అందరికీ నమస్కారము. ఈరోజు కోడుమూరు పట్టణంలోని ఎస్సీ హాస్టల్లో ఏదైతే ఘటన జరిగిందో, ఆ ఘటన జరిగిన వెంటనే మా దృష్టికి ఆ, వచ్చిన వెంటనే ఆ, మేము ఆ, ఆ హాస్టల్ని సందర్శించి అక్కడ బాధితులైన బాధితుల్ని విచారించి వారి యొక్క మరియు వారి యొక్క తల్లిదండ్రుల ఆ, కంప్లైంట్ మేరకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. Sixty bar two thousand twenty five అని చెప్పి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాం. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత ఎవరైతే దీనికి బాధ్యుడైన చట్టంతో విభేదించబడిన బాలుడు ఎవరైతే ఉన్నారో అతను కూడా అదుపులో అదుపులో తీసుకున్నాం. తర్వాత దీంట్లో ఆ, కొంత శాఖాపరమైన నిర్లక్ష్యాలు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి ఆ, మేము కూడా విచారించాము. తర్వాత ఈ సోషల్ వెల్ఫేర్ జేడీ గారు, ఆ, తర్వాత జిల్లా విద్యాశాఖ అధికారి గారు మరియు సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు అంతా కలిసి విచారించామండి. విచారించి దాని మీద చ- తగు చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైనా ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించినారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు సిఫార్సు చేస్తున్నాం పోలీస్ శాఖ తరఫున. అలాగే ఎవరైతే ఈ చట్టంతో విభేదించబడిన బాలుడు ఎవరైతే ఉన్నాడో అతని మానసిక పరిస్థితి గురించి కూడా అతన్ని సైక్రియాట్రిస్ట్ అంటే ఆ, ఒక మానసిక ఆ, వైద్యురాల దగ్గర తీసుకుపోయి అతను కూడా టెస్ట్ చేయిస్తున్నాం, పరీక్షలు చేస్తున్నాం. ఆ, ఆ, దాని తర్వాత ఆ, మొత్తం ఈ యొక్క ఆ, కేసుకు సంబంధించి ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు కూడా పోలీస్ శాఖ తరఫున తీసుకున్నాము. Thank you, నమస్కారం.
సార్ ఎప్పుడు జరిగింది సార్ ఇది ఈ
సార్ ఇప్పుడు ఆ బా
ఇది క- ఇది జరిగి నాలుగు వారాల ముందు జరిగింది.
ఘటన?
సార్ ఆ బాలుడు ఇప్పుడు నిందితుడు ఉన్నారు కదా సార్, ఎవరైతే బాలుడు నిందితుడు ఆయన రిమాండ్కి ఏమైనా పంపిస్తారా ఇప్పుడు జు జువెనల్ హోమ్కు?
ఆ. అది చట్ట ప్రకారం ఏదైతుందో అది చేస్తామండి.
అంటే పిల్లలకి ఇంకా ఎగ్జామ్స్ మూడు ఎగ్జామ్స్ ఉన్నాయి సార్ టెన్త్ క్లాస్ వాళ్ళవి, అవి ఎట్లా చేపిస్తారు వాళ్ళని?
ఓకే, చూస్తామండి.
అంటే ఎగ్జామ్ రాపిస్తారా లేకుంటే వాళ్ళని ఎట్లా?
అది దాన్ని దాని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఏదైతే చట్ట ప్రకారం ఏవైతే ఉంటుందో మేము చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
సార్ ఎంత పైన ఎంతమంది పైన దాడి చేసినారు సార్ మీ కంప్లైంట్?
ఆ, మా దీని ప్రకారం ఇద్దరు ఇద్దరు పిల్లలు,
మొత్తం నలుగురు అని ఉంటారు సార్.
ఇద్దరు ఇద్దరు
అయితే ఈరోజు జు జువెనల్ హోమ్ పంపిస్తారా సార్ ఆ పిల్లల్ని?
అది ఇన్వెస్టిగేషన్ జరుగుతోందండి, చెప్తాం మేము.
సార్ పర్టికులర్గా ఓ డేట్ ఉంటుంది కదా సార్, పలానా రోజు దాని.
ఆ, ఈ కంప్లైంట్ ప్రకారం పదకొండు మూడు.
సార్ మీరేమైనా చెప్తారా సార్? కర్నూలు పట్టు అంటే పులుకుర్తి అని చెప్పినారు ఇంతకుముందు వాళ్ళు.
లేదు, కర్నూలు.
ఆ, వార్డెన్ ఎవరైతే ఉన్నారో అతని మీద కూడా ఆ, సస్పెన్షన్ వేటు వే- వేయడం జరిగిందని ఆ, మాకు వచ్చిన సమాచారం మేరకు తెలిసింది.
గత ఎనిమిది రోజుల కిందట కోడుమూరు బీసీ ఎస్సీ బాలుర వసతి గృహంలో ఇద్దరు విద్యార్థులని టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి మహేష్ గారు అనే విద్యార్థి, ఆ విద్యార్థులపైన అతి కిరాతకంగా తన ఇష్టారాజ్యంగా వార్డెన్ సపోర్ట్తోనో లేదంటే ఎవరితో ఎవరితోనో అతి కిరాతకంగా విద్యార్థులను కొట్టి, మీరు ఎవరికైనా కూడా చెప్తే వార్డెన్కి కానీ లేదంటే ఇతర ఎవరికైనా కూడా చెప్తే నేను మీ పైన ఖచ్చితంగా మళ్ళీ దాడికి పాల్పడతానని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇలాంటి విషయాన్ని హాస్టల్ వార్డెన్ గారు తెలుసుకొని ఇలాంటి విద్యార్థుల్ని పెట్టుకోవడం అంటే చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఉన్నతాధికారులు కానీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించినటువంటి అధికారులు కానీ ఈ విధంగా జరగడానికి ముఖ్య కారణం మీ నిర్లక్ష్యమే కారణం. అదేవిధంగా మీరు నిర్లక్ష్యం కారణం ఏంటనగా, గత వారం రోజుకు ఒకసారైనా వచ్చి మీరు నిద్రిస్తే తప్ప విద్యార్థుల సమస్యలు గోడు మీకు పట్టదా? అదేవిధంగా ఫ్యాన్లు లేని సమయంలోన, లైట్లు లేని సమయంలోన నిద్రిస్తూ పిల్లలు ఇలాంటి దాడులను ఎదుర్కొని చాలా కష్టపడి తల్లిదండ్రులు వలసకెళ్ళినప్పటికీ చదువుని అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకి స్వేచ్ఛ లేదు. కాబట్టి రెగ్యులర్ వార్డెన్ తక్షణమే నిర్ణయించాలి. ఇలాంటి.